ఇక నుండి టెస్ట్ మ్యాచ్లు నాలుగు రోజులే, వన్డే, టీ ట్వంటీలో కూడా మార్పులు. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు సీజన్ తర్వాత టెస్ట్ క్రికెట్ ఫార్మెట్లో పలు కీలక మార్పులు జరగనున్నాయి. నాలుగు రోజులు టెస్ట్ మ్యాచ్లు, కొత్త ఫార్మెట్లు, జట్ల డివిజన్, గ్రూపులు వంటి అంశాలు ఇప్పుడు చర్చనీయాంశాలుగా మారాయి. ఐదు రోజుల టెస్టులను యాషెస్ వంటి ముఖ్యమైన సిరీస్లకు మాత్రమే పరిమితం కావచ్చని తెలుస్తుంది. ఈ మార్పులు టెస్ట్ క్రికెట్ను మరింత ఉత్కంఠభరితంగా మార్చే అవకాశం ఉందని అంటున్నారు.
ప్రపంచ Test Championship twenty twenty three twenty twenty five చివరి దశలో ఉంది. జూన్ పదకొండున ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా జట్ల మధ్య టైటిల్ పోరు జరగనుంది. ఈ ఫైనల్ ముందు అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ అనగా ఐసీసీఏ కొత్త సీజన్ కోసం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. వన్డే, టీ ట్వంటీ మ్యాచ్లలో ఉండే ఉత్కంఠ వాతావరణం ఇప్పుడు టెస్ట్ క్రికెట్లోనూ కనిపిస్తుంది. గత ఐదేళ్లలో ఎన్నో రసవత్తరమైన మ్యాచ్లు జరిగాయి. తాజాగా వచ్చిన ఒక నివేదిక ప్రకారం పలు టెస్ట్ క్రికెట్లో కీలక మార్పులు రాబోతున్నట్లు తెలుస్తుంది. దీనివల్ల తదుపరి సీజన్ మరింత ఉత్కంఠభరితంగా ఉంటుంది. ఐదు రోజుల టెస్ట్ మ్యాచ్లు ఇకపై జరగవన్న రిపోర్టులు కూడా బయటకు వస్తున్నాయి. England and Wales Cricket Board chairman Richard థామ్సన్తో జై షా సమావేశమయ్యారు. జూలైలో ముగిసిన సైకిల్ తర్వాత భారత జట్టు ఇంగ్లాండ్ పర్యటనకు ముందు డబ్ల్యూటీసీలో మార్పులు చేయబోతున్నారు. ఈ విషయంపై థామ్సన్ మాట్లాడుతూ ప్రస్తుత నియమాలు సరిగ్గా పనిచేయడం లేదని తమకు అర్థమైనట్లు, తాము మెరుగైన పోటీని చూడాలనుకుంటున్నామని తెలిపారు. అయితే ఈ దశలో ఎలాంటి నిర్ణయాలు ఇంకా తాము తీసుకోలేదని, రాబోయే ఐదు నెలల్లో ఏమి జరుగుతుందో చూడాలని అన్నారు. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ మరింత సమర్థవంతంగా, పోటీగా ఉండాలని, అత్యుత్తమ జట్లను ఫైనల్ చేర్చడానికి ఇది ప్రోత్సహిస్తుందని అన్నాడు. అంతేకాకుండా టెస్ట్ క్రికెట్ ఆడే దేశాలను ప్రోత్సహిస్తుందని, ఈ కొత్త నిర్ణయాల ద్వారా తాము టెస్ట్ క్రికెట్ సమగ్రతను కాపాడుతాం, మెరుగుపరుస్తామని అతను ఆశాభావం వ్యక్తం చేశాడు. నాలుగు రోజుల టెస్టు మ్యాచ్లను పరిశీలించడం మరియు మూడు టెస్టు సిరీస్లను పరిగణ పరిగణించడం ముఖ్య అంశాలుగా ఉంటాయని ఒక నివేదిక సూచిస్తుంది. అయితే యాషెస్ వంటి ముఖ్యమైన సిరీస్లు, ఇతర టైర్ వన్ జట్ల మధ్య జరిగే పోటీలు ఐదు రోజుల టెస్టులతో జరుగుతాయి. ఈ మార్పులు అమలు చేస్తే భారత జట్టు ఇప్పట్లో నాలుగు రోజుల టెస్టులు ఆడే అవకాశం లేదు.